బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. అయ్యో, నేనేమనుకున్నానంటే అయ్యగారు జస్ట్ నార్మల్గా చెప్పారేమో అనుకున్నాను. బిగ్గరగా హల్లెలూయా చెప్దామంటే రెండు గొంతులు మాత్రమే వినిపించినాయి. బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. ఊరికే వచ్చి ఊరికే వెళ్ళిపోదాం అన్న వారు ఎవరన్నా ఉన్నారా? వారు ఎవరన్నా ఉన్నారా? చేయిపై. మనం వచ్చాము. యా యా మనం వచ్చాము, వారిని ఆశీర్వదిద్దాము. అలాగే మనం కూడా ఆశీర్వాదాన్ని పొందుకొని వెళ్దాం. మరొకసారి బిగ్గర హల్లెలూయా చెప్దాం. ప్రక్క వారికి కూడా వందనాలు చెప్దాం. ప్రక్క వారికి సంతోషంగా నవ్వుతూ వందనాలు చెప్దాం. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడని చెప్పండి, చెప్పండి. దానికి ఏం డబ్బులు అవసరం లేదు, చెప్దాం. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ఎస్, నేను పాట పాడతాను. మొదటిసారి వినండి, రెండోసారి ఏకీభవించండి. పాట వచ్చిన వారు నాకన్నా బిగ్గరగా పాడాలి. చాలా సంతోషం. ఎస్. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడెమా. నేను వదిలేసానంటే దాని అర్థం ఏంటంటే మీరు నాకన్నా బిగ్గరగా కేకలు వేస్తూ అరవాలి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ ఆయన ఉంటారా ఉండరా? నా వంక ఎలా చూస్తున్నారంటే పెద్ద క్వశ్చన్ మార్క్గా చూస్తున్నారు. మీ అందరు ప్రార్థన అయిపోయిన తర్వాత అందరం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆయన స్తుతిద్దాం. మన మధ్యలో ఆయన ఉన్నాడు. ప్రతి ఒక్కరి ప్రక్కన ఆయన, చెప్పండి, ప్రతి ఒక్కరి పక్కన ఆయన. కండ్లు మూసుకునేవారు కండ్లు మూసుకోండి, ప్రక్క వారి గురించి పట్టించుకోవద్దు. ఆయన మీ చెయ్య ఈరోజు పట్టుకోబోతున్నాడు. ఏం చేయబోతున్నాడు? మీ చెయ్యి తాకబోతున్నాడు. మన ప్రతి బాధని ఆయన తీసివేయబోతున్నాడు. మనకి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. మనకి మన హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు మన మధ్య ఉన్నాడు. నాకన్నా బిగ్గరగా మీరు ఏం చేయాలి? నేనేం చెప్పాను? కళ్ళు మూసుకొని ప్రక్కవారి గురించి పట్టించుకోకుండా అదో బిగ్గరగా స్వరం ఎత్తి పాడదాం. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడెమా. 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 ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన బిగ్గరగా నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఇంకా బిగ్గరగా గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా నీకు వందనాలు. రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, భయముకైనను, పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. హల్లెలూయా. మనకి నోరు ఎట్లా వస్తుంది? లేనే లేదయా. బాధ ఉన్నప్పుడైతే మనం ఏం చేస్తామంటే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి చేతులు చాపుతాం. ఇప్పుడు ఎవరి దగ్గరికి చేతులు చాపకూడదు అంటే మనం ఏం చెప్పాలి? నీవే ఆధారం. చేతులు చాపడం ఇష్టమా, ఇష్టం లేదా? సరే, మరి ఇష్టం లేదు అన్నప్పుడు ఎవరి వైపు చేతులు చాపాలి? రెండు చేతులు పైకి పెడదాం. మనందరం రెండు చేతులు పైకి చూపించి బిగ్గరగా చెప్దాం, లేనే లేదయా. ఇది ఇంకా సరిపోలేదు, ఇంకా బిగ్గరగా చెప్దాం. అయ్యా నువ్వు నాకు ఎన్నో మేలులు చేస్తావు, ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి నాకు విడుదల కలిగించావు, ఎన్నో బాధల్లో నుంచి నాకు విముక్తిని కలిగించావు. చెప్దాం, లేనే లేదయా. సీలింగ్ రేకులు కూడా ఏమైపోవాలి? షేక్ అయిపోవాలి. షేక్ అయిపోవాలంటే మనం ఏం చేయాలి? లేనే లేదయా, లేనే లేదయా, లేనే లేదయా, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన. బిగ్గరగా చప్పట్లు కొట్టు.
ఇచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావునయ్యా. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. బిగ్గరగా చప్పట్లు కొడదాం, ఆయన స్తుతిద్దాం. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. ఆయన చెప్తున్నాడు, రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయా, ఇంకా బిగ్గరగా లేనే లేదయా, మరొకసారి లేనే లేదయా, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన. బిగ్గరగా చప్పట్లు కొడుతూ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. ఆయన మన మధ్య ఉన్నాడు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. నా యేసు నీకే ఆరాధన, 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 నా తండ్రి నీకే ఆరాధన, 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 నా యేసు నీకే ఆరాధన. చివరిసారి ఆరాధన, ఆరాధన. ప్రతి హృదయాన్ని ఆయన తెరవబోతున్నాడు. ప్రతి హృదయాన్ని ఆయన తాకబోతున్నాడు. ఈ సమయంలో నువ్వు మౌనంగా ఉండవద్దు. ఆరాధన చెప్దాం. అయ్యా, నీవు నన్ను ఎన్నడూ విడిచిపెట్టలేదయ్యా. నా అక్కర ప్రతి అక్కర తీర్చినటువంటి దేవుడు అయ్యా. అయ్యా, నన్ను చూచుచున్న దేవుడు అయ్యా, నీకు వందనాలు అయ్యా. నేను ఎల్లవేళలా ఆరాధిస్తానయ్యా, ఎల్లవేళలా నీకు కృతజ్ఞత చెల్లిస్తానని చెప్దాం. ఆరాధన చెప్దాం. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన, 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 నా యేసు నీకే ఆరాధన. చివరిసారి ఆరాధన, ఆరాధన. నోరు తెరిచి చెప్దాం. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన, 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 నా తండ్రి నీకే ఆరాధన, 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 నా యేసు నీకే ఆరాధన. లేనే లేదయా, ఇంకా బిగరా, లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా, లేనే లేదయా వేరే నా శృంగమా, నా కేడమా, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. రెండు చేతులు పైకెత్తేద్దాం. ఆరాధన ఆరాధన. అయ్యా నన్ను తాకుతున్నందుకు నీకు వందనాలు. అయ్యా నా చేయి పట్టుకున్నందుకు నీకు వందనాలు. నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. అందును బట్టి నీకు వందనాలయ్యా. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం.